49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టికెట్ల పంపిణీలో, టికెట్ల కేటాయింపులో ఎంపిక చేస్తున్న వ్యక్తుల బ్యాక్గ్రౌండ్ కానీ, లేదంటే ఆయన తీసుకుంటున్న టిక్ మార్క్ పెట్టే విషయంలో కానీ చాలామంది చిత్ర విచిత్రాలు మనకు కనిపిస్తున్నాయి. చాలామందికి ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఎంపిక చేసే విషయంలో చాలా సాధారణ వ్యక్తులకు టికెట్లు ఇవ్వడం అనేది ఒక రకంగా సాహసోపేతమైన నిర్ణయంగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి తరానికి సంబంధించి అంగబలం, అర్ధబలం ఉండేవాళ్ళనే ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు వరిస్తాయి అన్న భావనతో ఉన్న జనానికి దీన్ని బ్రేక్ చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాధారణ వ్యక్తులకు కూడా టికెట్లు కేటాయిస్తున్న తీరు చూసినప్పుడు నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ గుండె ధైర్యంతో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అన్న అంశానికి సంబంధించి మనతో మాజీ వైస్ ఛాన్సలర్ Lajapathi Roy గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి టికెట్ల అంటే అన్ని పార్టీలు టికెట్ల కేటాయింపుకు సంబంధించి కసరత్తులు మొదలు పెడుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా అడ్వాన్స్గా ఉంది, టికెట్ల కేటాయింపు ఆల్రెడీ చాలా వరకు చేసింది. అలాగే అనంతపురం జిల్లా మడకశిర నియోజకవర్గానికి సంబంధించి ఎస్సీ నియోజకవర్గం అది. ఈరి లక్కప్ప అనే మాజీ సర్పంచ్కు టికెట్ ఇచ్చారు సార్. ఆయన సాధారణ వ్యవసాయ కుటుంబం. దీన్ని ఏ రకంగా చూడాలి సార్? అంటే ఇప్పుడు మీకు తెలుసు కదా సార్, ఆల్రెడీ ఇప్పుడు ఎన్నికలంటేనే అర్ధబలం అంగబలంతో కూడుకుంది.
అదే అన్న. అంటే
ఒక సాధారణ వ్యక్తులకు టికెట్ కేటాయింపు విషయంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
ఇది ఒక రకంగా చూడాలంటే ఎన్నో విషయాల్లో మరి కొత్త పోకడలు సృష్టిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులని నియోజకవర్గాలకు కేటాయింపు విషయంలో కూడా కొన్ని ప్రయోగాలు చేస్తున్నారు.
ఎస్.
అయితే ఈ ప్రయోగాలన్నీ కూడా ఇప్పుడు అంతకుముందు కూడా మనం చూసాం, అభ్యర్థుల్ని ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం మార్చడం అనేది.
అవును
అదేవిధంగా మరి ఇప్పుడు మీరు చెప్పినటువంటి అంశం కానీ చూస్తే ఏ మాత్రం బ్యాక్గ్రౌండ్ లేనటువంటి, అంగబలం అర్ధబలం లేనటువంటి ఒక వ్యక్తికి మరి అనంతపురం జిల్లాలో మరి అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి గారు ప్రకటించడం, ఇది ఎలాంటి సందేశాన్ని పంపిస్తుందంటే అసలు చాలామంది మేధావులు కాస్త ఈ ఎందుకంటే ఎలక్షన్స్ అన్నీ కూడా ఇప్పుడు అంత ఇన్ని కోట్లు అన్ని కోట్ల రూపాయలు ఉంటే తప్ప ఖర్చుతో కూడిన వ్యవహారం కాబట్టి చాలామంది ఏదో ఒక రకంగా రాజకీయాల్లో ప్రవేశించి సమాజానికి సర్వీస్ చేయాలి అనుకున్నటువంటి వ్యక్తులు కూడా
అవును సార్, అవును, ఖర్చుతో కూడుకున్న పనిగా మారి. అవును
కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్కి ఏదైతే క్రియాశీల రాజకీయాలకు దూరంగా జరిగిపోతున్నటువంటి సందర్భంలో సీఎం గారు ఈ విధంగా అభ్యర్థుల్ని అంటే ఏ విధమైనటువంటి అంగబలం లేనటువంటి, అర్ధబలం లేనటువంటి ఒక వ్యక్తికి ఇవ్వడం అనేటటువంటిది అలాంటి వర్గాల్లో, అలాంటి ప్రజలు ఉన్నటువంటి వర్గాల్లో ఒక నూతన ఉత్తేజాన్ని, ఒక ఆశని కూడా కల్పిస్తుంది.
అవును సార్. అవును. అవును.
అంటే భవిష్యత్తులో భారతదేశంలో రాజకీయాలు మరి రాజకీయాలను ప్రభావితం చేసేటటువంటి ఆలోచన ఇది. ఇది మామూలు ఆలోచన కాదు.
అవును. Yes sir.
అంటే భవిష్యత్తులో మిగతా రాజకీయ పార్టీలు కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి ఇది భవిష్యత్తులో ఒక మార్గదర్శకంగా కూడా ఇది అయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
Okay sir.
కాబట్టి రాజకీయాలంటే కేవలం డబ్బు ఉండాలి, లేదంటే ఇంత అనే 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 ఆలోచన నుంచి ప్రజల్ని ఏమీ లేకపోయినా కూడా ఈ పార్టీ ప్రజల పార్టీ, ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజా సంక్షేమ పార్టీ, ప్రజల సంక్షేమం కోసం ఏర్పాటు చేయనటువంటి పార్టీ, పేద వర్గాలు, బడుగు బలహీన వర్గాలు వీళ్ళ కోసం నేను ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ముఖ్యమంత్రి గారు పదే పదే ఆయన ప్రసంగాల్లో చెప్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
అవును.
సో అది నిజం చేస్తూ ఈరోజు సీఎం గారి ప్రకటన చేసినట్లుగా నేను భావిస్తున్నాను.
అంటే ఒకటి సార్, అంటే ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మొండితనం అనుకోవాలా లేదంటే సాహసం అనుకోవాలా?
కొన్ని పాత్ బ్రేకింగ్ అంటామండి.
ఓకే.
అంటే అన్ని పార్టీలు ఒక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక మార్గంలో వెళ్తూ ఉంటే దాన్ని, ఆ మార్గాన్ని బ్రేక్ చేయడం, this is a path breaking idea అనండి, పాత్ బ్రేకింగ్ యాక్టివిటీ అనండి, ఒక నిర్ణయం అనండి.
అవును. Okay. సార్.
సో రెగ్యులర్గా అన్ని పార్టీలు అందరూ ఆలోచిస్తున్న విధంగా కాకుండా భిన్నంగా ఆలోచించి రాజకీయాలను ముందు తరాలకు ముందుకు తీసుకెళ్ళటం అనేటటువంటిది ఒక కొత్త సందేశంతో, ఒక కొత్త పోకడతో, ఒక కొత్త ఆలోచనతో రాజకీయాలను ముందుకు నడిపించడం అనేటటువంటిది ఒక విజన్ ఉండేటటువంటి నాయకుడు చేయవలసిన పని మన జగన్మోహన్ రెడ్డి గారు మరి చేశారని నేను భావిస్తున్నాను.
అవును సార్. Right sir. Sir ఒకటి అది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన కేటాయించిన సీట్ అది.
అదే కదా ఇప్పుడు మామూలుగా అది ఇంకా ఆ ఇవ్వటం కూడా ఎవరికి ఇచ్చారు? బాగా వెనుకబడినటువంటి ఒక షెడ్యూల్ కాస్టు మరి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు వాళ్ళని ప్రోత్సహించడం అని అంటూ, అంటే ఏదైతే ఎవరినైతే ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి విస్మరించబడినటువంటి
అవును. అవును.
వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాలకి వైఎస్ఆర్సీపీ చేదోడు వాదోడుగా ఉంటుంది.
అవును.
సో దానికి సంబంధించినటువంటి నిర్ణయమే ఇది.
అవును.
ఆయన ఏదైతే చెప్తున్నారో అదే చేస్తున్నారు. అయితే మొండితనం తప్పదు, ఎందుకంటే కొన్ని రెగ్యులర్గా జరిగిపోయే అంశాలకి కొంచెం బ్రేక్ కొట్టి దాన్ని ముందుకు నడిపించాలి అంటే ఆ మనిషిలో చాలా ధైర్య సాహసాలు ఉండాలి, ఎంతో ఆత్మవిశ్వాసం కూడా ఉండాలి.
ఎస్. అవును సార్.
సో పూర్తి ఆత్మవిశ్వాసం ఆయనలో ఉంది. దీన్ని బట్టి ఎలాంటి నిర్ణయాలు ఎవరు తీసుకోగలరు?
అవును.
ఒక ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి నాయకుడు మాత్రమే తీసుకోగలడు. ధైర్యంగా నేను చేసినటువంటి నిర్ణయం ఇది మంచిది, ప్రజలకు ఉపయోగపడుతుంది, భావితరాలకి వాళ్ళ అభ్యున్నతికి, ఆయా వర్గాల అభివృద్ధికి తోడ్పడుతుంది అనేటువంటి ఒక దృఢమైనటువంటి అభిప్రాయంతో ఉన్నప్పుడు మాత్రమే ఆ నాయకుడు, ఏ పార్టీకి చెందిన నాయకుడైనా కానీ, ఈ విషయంలో మీరు చెప్పిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆ విధంగా విశ్వసించారు కాబట్టి ఆ నిర్ణయం తీసుకోగలిగారు. మరి ఆ మొండితనం అవసరం కొన్ని విషయాల్లో, ఎందుకంటే ప్రతిదీ మనం భయపడుతూ ఏ పని చేయలేము.
అంతేనంటారా? అవును. అవును.
వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు, లేకపోతే నాతో ఆల్రెడీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నన్ను వదిలేసి వెళ్ళిపోతారు. సో ఇలాంటి విషయాల్లో నిర్ణయం తీసుకోవడానికి చాలా ధైర్య సాహసాలతో కూడినటువంటి నిర్ణయంగా నేను ఇది భావిస్తున్నాను. ఎవరో ఒకరు చేయాలి, ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు అనే ఒక పాట మనకు ఉంది.
అవును. అవును.
సో వస్తుంటారు వాళ్ళు, వచ్చి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంటారు, సమాజ గతిని ప్రగతిని మారుస్తూ ఉంటారు. సో ఆ విధమైనటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు గుర్తుంచుకుంటారు. ఈ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత కూడా, ఎలక్షన్స్ తర్వాత కూడా ఫలితాలు మనం చూస్తాం. మరి నిజంగా ఇప్పుడు ప్రజలు కూడా ఆలోచిస్తారు ఆ నియోజకవర్గంలో, అయ్యే మనం ఎవరికో ఇస్తారనుకున్నాం, మరి ముఖ్యమంత్రి గారు ఒక సామాన్య మానవుడికి ఏమీ లేనటువంటి ఒక వ్యక్తికి ఆయన మరి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం అనేటువంటిది సామాన్య విషయం కాదు.
అవును. అవును.
సో థంపింగ్ మెజారిటీతో అభ్యర్థి గెలవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి అక్కడ.
అంతే.
ఎందుకంటే this is what is called emotional connection అంటాను.
అవును sir. Okay sir.
అంటే మీరు డబ్బులు పంచి లేదా ఇంకోటి ఏదో పంచి ఇంకోటి ఏదో చేసి ఇంకొక ఆశ చూపెట్టి ఓటు సాధించడం కాదు, ఎమోషనల్ కనెక్షన్.
ఓకే.
అంటే ప్రజల తాలూకా అంటే బయటికి చెప్పుకోలేరు ప్రజలు, కానీ ప్రతి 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 ఎలక్టరేట్ ఓటర్ కూడా లోపల అదే ఆలోచిస్తుంటాడు.
అవును.
సో మనకి ఇలాంటి రాజకీయాలు అవకాశం ఉంటాయా, మనం ఒక ఎమ్మెల్యే కాగలమా, ఇలాంటివి వాళ్ళ మనసుల్లో ఉంటాయి వాళ్ళకి.
అవును. అవును సార్.
కానీ అది ఇప్పుడు జగన్ గారి నిర్ణయం తీసుకోవడంతో ఆయన కనెక్ట్ అయిపోయాడు.
ఎస్.
ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఆ ఎమోషన్ ఆ నియోజకవర్గం వరకు సంబంధించి మొత్తం మిగతా దళిత సామాజిక వర్గం అంతా రాష్ట్ర వ్యాప్తంగా అది వెళ్తుంది.
అలా కాకుండా మొత్తం ఈ దళిత సమాజ వర్గం అంతా కూడా. అవును.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన he is emotionally connected now.
Yes.
And ఇది దీనివలన గెలుపు చాలా ఈజీ అవుతుంది, సులభతరం అయిపోతుంది.
Right sir. సార్ ఫైనల్గా మనం చెప్పుకుంటే సిద్ధం పేరుతో కేడర్ని కనెక్ట్ అవ్వడానికి అది ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికల శంఖారావంగానే చెప్పుకోవాలి సార్. ఉత్తరాంధ్ర వేదికగా మనం మాట్లాడుకున్నాము. భీమిలి దగ్గరలో సమావేశం 27 జరగబోతుంది, 27 జరగబోతుంది.
27.
ఈ నేపథ్యంలో క్యాడర్తో ఇంతవరకు అంటే ఎంతవరకు నాయకులతో కనెక్ట్ అయ్యారు, అభ్యర్థులతో కనెక్ట్ అవుతున్నారు, కానీ క్యాడర్తో కనెక్ట్ అవ్వలేదు. క్యాడర్తో తన మనసులోని మాట ఏం చెప్తారన్నది కీలకంగా మారుతుంది సార్. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారనేది, ఈ సిద్ధం అనేది ఖచ్చితంగా ఎన్నికలకు సిద్ధమైనట్లుగానే మనం భావించాలా? క్యాడర్ జగన్ గారి ఎమోషన్ కానీ లేదంటే ఆయన చెప్పే ఏవైతే మాటలు ఉన్నాయో దాన్ని రిసీవ్ చేసుకునే పరిస్థితి ఎలా ఉంటుంది?
జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇది చాలా మంచి నిర్ణయం ఒక రకంగా. అంటే పార్టీ క్యాడర్తో ముఖాముఖి ఆయన భారీ ఎత్తున రేపు 27వ తారీఖున కనెక్ట్ అవుతూ ఉన్నారు.
అవును
భీమిలీలో సభ జరగబోతూ ఉంది. అయితే దీని పర్యవసానం ఎలా ఉంటుందంటే కొంత నిరాశ అనేది ఉంటుంది పార్టీ క్యాడర్స్లో ఉన్నటువంటి వాస్తవం కరెక్ట్ కావచ్చు.
అవును సార్, అదే ఒక ద్వితీయ శ్రేణి నాయకత్వం, గ్రామం.
కొన్ని కొన్ని లోకల్ ఇష్యూస్, స్థానిక పరమైన అంశాలు కొన్ని ఉంటాయి కాబట్టి.
అవును అవును అవును,
కానీ ఇప్పుడు దాన్ని ఆ బ్యాటరీని మళ్ళీ రీఛార్జ్ చేయాలి.
ఎస్, అంతే, కరెక్ట్.
సో ఆ బ్యాటరీని రీఛార్జ్ చేస్తే ఆ గ్రామ స్థాయిలో మళ్ళీ యాక్టివ్ కావాలి.
గ్రామస్థాయి క్యాడర్ అంతా కూడా యాక్టివేట్ అవ్వాలి ఇప్పుడు. అవును, వాళ్ళు అవ్వాలి ఖచ్చితంగా.
సో యాక్టివ్ కావడానికి ఆయన అందరినీ దగ్గరకు పిలిచి మళ్ళీ వాళ్ళందరితో కనెక్ట్ అయ్యి మళ్ళీ మనం ఇలా సాధించాలి, రాబోయే ఎలక్షన్స్లో విజయం సాధించాలనే విషయాన్ని ఆయన ఒక
నిర్దేశం చేస్తారు.
దిశానిర్దేశాన్ని ఆయన చేయడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఎస్ సార్,
ఆ తర్వాత ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు ఈ పార్టీల్లో ఎలా ఉందంటే ఈ జగన్ గారి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు పార్టీ క్యాడర్ వరకు ఇప్పుడు కింద స్థాయిలో ఏం జరిగింది, సచివాలయ వ్యవస్థ పెట్టారు. ఆ సచివాలయ వ్యవస్థ వలన ప్రజలు నేరుగా సచివాలయం ద్వారా కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును సార్,
సో అది మంచిదే కదా.
అవును
ఇప్పుడు గ్రామ స్థాయిలో ఒక సర్పంచ్ దగ్గరికి వెళ్ళి, మళ్ళీ అక్కడ విఆర్ఓ దగ్గరికి వెళ్ళి, మళ్ళీ అక్కడ విఏఓ దగ్గరికి వెళ్ళి, మళ్ళీ అక్కడ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి, ఇట్లా ఈ కార్యక్రమాలు అనేది ఈ ఈ బాధలు ఏమీ లేకుండా ఈ ఈ ప్రక్రియ అనేది సులభతరం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాల గురించి కూడా పార్టీ క్యాడర్లో కూడా బాగా ఇంకా తెలియాలి.
అవును
అంటే ఈ వ్యవస్థ వల్ల లాభాలేంటి అంటే కేవలం నేను ఒక సర్పంచ్గా ఉన్నాను కాబట్టి నా మాటే చెల్లుబాటు కావాలి అనేటటువంటి ప్రయత్నం కాదు ఇక్కడ.
అవును అవును,
అక్కడ ఆయన అనేది ఏంటంటే సర్పంచ్ గ్రామస్థాయి వ్యవస్థను అలాగే ఉంచుతూ పనిని మరింత వేగవంతం చేయడానికి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు.
వేగం. ఎస్, ఎంతమందిని మనం మేలు చేయగలిగామన్నది కూడా
దీనికి ఎక్కువ మందికి మేలు కలిగే విధంగా ఆయన చేసినట్టు తెచ్చుకున్న వ్యవస్థని దాన్ని మరి పార్టీ క్యాడర్ కూడా దాన్ని మనస్ఫూర్తిగా ఆమోదించాలి.
వ్యవస్థ.
ఎందుకంటే పార్టీ క్యాడర్ ఎందుకు ఉంది అక్కడ? పార్టీ క్యాడర్ ప్రజలకు సర్వీస్ చేయడానికి, పార్టీ తాలూకు భావజాలాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటానికి, పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించిందో ఆ విషయాలన్నీ కూడా 100కి 100% అమలు చేయడానికి పార్టీ క్యాడర్ గ్రామ స్థాయిలో కృషి చేయాలి.
అంతే అంతే.
వాళ్ళ కృషితో పాటు ఆయన సచివాలయ వ్యవస్థను కూడా పక్కన పెట్టి దీన్ని మరింత ఈజీగా ప్రజలకు అందించేటటువంటి ఈ సేవలన్నీ కూడా అందించే ఒక కార్యక్రమాన్ని చేశారు.
Yes
దీన్ని గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ క్యాడర్ కూడా హర్షించాలి.
yes,
దీన్ని ఇంకో రకంగా భావించకూడదు.
right sir, thank you very much sir.
Thank you.
ఇది చూసాం కదా, ఒక విప్లవాత్మకమైన నిర్ణయాలు రాజకీయాల్లో తీసుకోవడం అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే మొదలైందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చాలా పార్టీలు చాలా నిర్ణయాలు తీసుకుని ఉండొచ్చు, కానీ సామాన్యులకు టికెట్ ఇచ్చే విషయంలో అప్పుడెప్పుడో మనం పుట్టక ముందు కొన్ని రాజకీయ పార్టీలు తీసుకుని ఉండొచ్చు. అప్పుడు రాజకీయాలు వేరు, రాజకీయ నాయకులు కూడా వేరు. ఇప్పుడు మారుతున్న పరిస్థితులు లేదంటే తరాలు మారిన తర్వాత రాజకీయం అంటే ఖర్చుతో కూడుకునే వ్యవహారంగా మారిపోయిన నేపథ్యంలో సాధారణ వ్యక్తులకు పెద్దపీట వేసి అభ్యర్థిత్వాలను ఖరారు చేయడం అనేది జగన్తో మొదలైంది. ఈ మార్పుతో ప్రజల్లో కూడా ఆలోచన విధానం కూడా మారుతూ వస్తుంది. ఇది ఎన్నికల మీద ప్రభావాన్ని చూపి వైఎస్ఆర్ పార్టీ విజయానికి సాధ్యమవుతుంది, మరింత సులభతరం చేస్తుందన్న అభిప్రాయాన్ని మాజీ వైస్ ఛాన్సలర్ హనుమంతు Lajapathi Roy గారు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి జగన్ చేస్తున్న సాహసోపేతమైన నిర్ణయాలు, మార్పులు, చేర్పులు ఇవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయన్న అభిప్రాయాన్ని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి బట్టి మనకు అర్థమవుతుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.